హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Figo Aspire అయితే తీసుకురావడం జరిగింది. టైటానియం టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కార్ అండి. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మం లోకల్ అయితే ఉందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ మేము కారు మీ చేతికైతే ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Ford Figo Aspire titanium top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ సెకండ్ ఓనర్ కార్ అండి. ఒక ఇంట్లో ఇద్దరు పేరు మీద మారింది. సెకండ్ ఓనర్ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ కూడా సీల్ టైర్లు రీసెంట్గా అయితే వేపించారండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90-100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. కారుకి పెట్టుబడి అయితే ఏమీ లేదు, దాదాపుగా నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 18 నుంచి 22 మధ్యలో పక్కా మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors, Android screen అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. అలాగే మీకు యూట్యూబ్ వస్తుంది, నావిగేషన్ అన్నీ వస్తాయి ఈ ఆండ్రాయిడ్ స్క్రీన్లో. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్, ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. 4,000 రూపాయలు పెడితే మీకు సంవత్సరం ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే వస్తుందండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,35,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford Figo Aspire top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 80-90% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ చూడొచ్చండి, బిల్డ్ క్వాలిటీలో కూడా నెంబర్ 1గా అయితే ఉంటుందండి. బిల్డ్ క్వాలిటీలో కూడా చాలా బాగుంటుంది కారు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 90-100% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90-100% టైర్ ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు.
కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, బూటు ఓపెన్ చేయాలనుకుంటే మీకు కీలోనే అయితే ఉంటుంది. బాడీ కవర్ కూడా ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇట్లా ఓపెన్ చేయండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, స్టెప్నీ టైర్ కూడా దాదాపుగా బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైరు ఒక 80-90% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, 90-100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్, వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90-100% ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మంచి పికప్తో ఈ కార్ అయితే ఉందండి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. కార్కి చేపించేదంటూ ఏది లేదండి, తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. లెదర్ ర్యాప్డ్ స్టీరింగ్ కవర్ అయితే ఉంది. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. గేర్స్ చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి, ఇంజిన్ యొక్క నాయిస్ కూడా. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ వినొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఇంజిన్ యొక్క నాయిస్ అయితే ఉంది. ప్రస్తుతానికి కారుకి చేపించేదంటూ ఏదీ లేదండి. 2015 కారు Ford Figo Aspire అండి. టైటానియం టాప్ ఎండ్ వేరియంట్ అండి. 68,000 తిరిగింది. Second owner car, single key ఉంది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు కాస్ట్ 3,15,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.